అహల్య కడుపులో బిడ్డను చంపడానికి కార్తీక్తో ఫ్యాన్ నట్లు లూజ్ చేస్తుంది భానుమతి. ఇక బెడ్రూమ్ దగ్గరకు వచ్చి భోజనం చేసి పడుకుందామని అహల్యను టాబ్లెట్ వేయించి పడుకోబెడతాడు గౌతమ్. మీరు ఆలోచించకండి, మీరు ఇలా ఉంటే నా మనసు ఏదోలా ఉన్నది, మీరే నా ధైర్యం అని చెప్పేసి అహల్య అంటుంది. నేను ఏం ఆలోచించను అహల్య గారు, మీరు పడుకోండి అన్న తర్వాత ఏసీ వేస్తానని ఏసీ వేస్తుండగా ఏసీ పని చేయదు. అహల్య గారు ఏసీ పని చేయట్లేదు కదా అంటుండగా బహుశా అది రిపేర్కి ఉంది కావచ్చేమో, ఫ్యాన్తో అడ్జస్ట్మెంట్ అవుదాంలేండి, ఫ్యాన్ వేయండి అని ఈ విధంగా అహల్య అంటుంది. సరే అని చెప్పేసి ఇక గౌతమ్ ఫ్యాన్ వేసి పడుకుంటాడు. ఇక అహల్య కూడా అలా నిద్రలోకి జారుకుంటుంది. ఈలోపు మెల్లిమెల్లిగా ఫ్యాన్ తిరుగుతుండగా నట్లు లూజ్ అవుతూ ఉంటాయి. అలా నట్లు లూజ్ అవుతూ లూజ్ అవుతూ అకస్మాత్తుగా ఇక అహల్య అటువైపు పడుకుంటుంది. బెడ్ మీద వచ్చి ఫ్యాన్ పడుతుంది. ఒక్కసారిగా అహల్య గట్టిగా అరుస్తుంది. ఇక గౌతమ్ గబుక్కుమని లేచి చూసరికి ఫ్యాన్ ఊడిపోయి బెడ్ మీద ఉంటుంది. అహల్య గారు మీకేం కాలేదు కదా అంటుండగా ఏం కాలేదు గౌతమ్ గారు అని అనేసరికి ఈ అరుపులకు అర్జున్ ప్రసాద్, సుభద్ర అందరూ లేచి వచ్చేస్తారు. ఏమైందిరా అని అడుగుతుండగా ఫ్యాన్ కింద పడ్డదనేసరికి ఏంటి ఫ్యాన్ కింద పడ్డదా, ఇలా ఎలా జరిగింది అని చెప్పేసి అర్జున్ ప్రసాద్ అంటాడు. అదే నాకు కూడా అర్థం కావట్లేదు డాడ్ అని చెప్పేసి ఇక గౌతమ్ అంటాడు. అయినా ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నా కదమ్మా, ఏమాత్రం ఎక్కడ దెబ్బ తగలలేదు కదా అని సుభద్ర అడుగుతుంది. లేదండి ఏమాత్రం దెబ్బ తగలలేదు. అమ్మో ఏదైనా జరగరాంది జరిగితే ఏమవును అని ఈ విధంగా అంటూ ఉంటుంది. అసలు అకస్మాత్తుగా ఫ్యాన్ కింద పడడం ఏంటి అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఈలోపు ఫ్యాన్ నట్లు లూజ్ చేసినట్టుగా ఆ ఫ్యాన్ నట్లు కింద పడిపోతాయి. కానీ అంతకు ముందుకే ఒక నట్టు కింద పడిపోతుంది. ఇక గౌతమ్ ఆ నట్టును గమనిస్తాడు. చేతిలో తీసుకొని ఈ నట్టు ఫ్యాన్ పడముందుకు ఆల్రెడీ కింద ఉందంటే ఎవరో కావాలని మేము లేనప్పుడు మా రూమ్లోకి వచ్చి ఫ్యాన్ని కావాలని నట్లు లూజ్ చేసినట్టుగా అనిపిస్తుంది అని అంటుండగా ఈలోపు కార్తీక్ గుటకలు వేస్తూ ఉంటాడు. ఎవరు ఎందుకు చేస్తారు బామ్మర్ది, మీరేమన్నా కక్షనా అని చెప్పేసి కార్తీక్ అంటాడు. అదేంటి బావా, నేను ఒక్క మాట అంటే నువ్వు కక్షనా అని అంటున్నావు, అంటే కొంపదీసి నువ్వు చేసావా అంటుండగా ఇదేంటి బామ్మర్ది నువ్వు అలా అంటున్నావు, నేనేదో సామెతగా అన్నాను కదా అని అంటుండగా ఏంట్రా ఇంట్లో వాళ్ళ మీద అనుమానం పడుతున్నావా నీ పెళ్ళం చేసిన దానికి అనే విధంగా అంటూ ఉంటుంది భానుమతి. ఇదేంటి నాన్నమ్మ అలా మాట్లాడుతున్నావు, కాసేపట్లో ఏదన్నా జరగరాంది జరిగితే ఏమవును అని గౌతమ్ అంటుండగా జరగరాంది ఏముందిరా, కడుపులో బిడ్డ చచ్చేది కదా అని అంటుండగా ఇంకొకసారి ఆ మాట అంటే మర్యాదగా ఉండదని చెప్పేసి గౌతమ్ అంటాడు. అప్పుడు అర్జున్ ప్రసాద్ సుభద్ర ఏం మాట్లాడుతున్నావమ్మా, కనీసం మాట్లాడడానికైనా ఉండాలి, ఇంటి వారసుడిని చచ్చేవా అని చెప్పేసి ఎందుకు అలా అంటున్నావు అని అంటుండగా ఏంటిరా వారసుడని నువ్వంటే సరిపోతుందా, ఇంటికి వారసుడు మీరు అనుకుంటున్నారు కానీ నేను అనుకోవట్లేదు, ఆ కడుపులో బిడ్డ చ అసలు అదే ఇష్టం లేదు. తన కడుపులో బిడ్డను ఇంటి వారసుడని నేనేలా ఒప్పుకుంటాను అని భానుమతి కోపంగా వెళ్ళిపోతుంది. ఛా, ఇంతలా ఫ్యా ఫ్యాను నట్లు తీసినా కూడా అది భూమి మీద నూకలున్నట్టు దానికి దాని కడుపులో బిడ్డకు ఇక భూమి మీద నూకలున్నట్టున్నాయి అని భానుమతి అనుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సుభద్రను అర్జున్ ప్రసాద్ వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. ఇక చాలా జాగ్రత్తగా ఉండాలి అహల్య, ఇలా అహల్యను అశ్రద్ధ చేస్తే ఇంకేదైనా జరగవచ్చేమో అని అంటుండగా, ఆ అండి మర్చిపోయాను, ఇప్పుడు తనకి శ్రీమంతం జరిపించేది కూడా ఉంటాయి కదా, ఆ కార్యక్రమాలు తనకి మనమే చేయాలి కదా, తనకు తల్లిదండ్రులు లేరు కదండి, ఇప్పుడు శ్రీమంతానికి అన్ని ఏర్పాట్లు చేయాలి, అంతేకాదు తనకి ఐదో నెల కూడా పడుతుంది అని అంటుండగా, అవును సుభద్ర బాగానే గుర్తు చేసావు, ఎలా అయితేంది తను మన కోడలు, ఈ ఇంటికి వారసుని ఇస్తుంది కాబట్టి శ్రీమంతానికి కూడా ఏర్పాట్లు చేయాలి అని అనుకుంటారు. తెల్లారిసరికి గౌతమ్ని పిలిపిస్తారు. గౌతమ్ కిందికి వస్తాడు. అరే గౌతమ్, నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఏంటి డాడీ? ఏం లేదు, ఇక అహల్యకు శ్రీమంతం జరిపించాలని మీ అమ్మ నేను అనుకున్నాం అనేసరికి సంతోషపడుతూ ఉంటారు. నిజమా డాడీ, ఇక అహల్యకు శ్రీమంతం జరిపిస్తారా అని అంటుండగా ఇక ఈ మాటలన్నీ అవంతిక, కార్తీక్ ప్లస్ భానుమతి వింటారు. ఏం మాట్లాడుతున్నావు నానా, అసలు అహల్యకు ఇంట్లో శ్రీమంతం జరిపించాల్సిన అవసరం ఏముంది? అదేంటి అలా మాట్లాడుతున్నావేంటే? అయినా తన ఇంటి కోడలు, శ్రీమంతం మనం జరిపించకపోతే మరెవరు జరిపిస్తారు? ఆ అనామకురాలికి మనం జరిపించాల్సిన అవసరం లేదు అనే విధంగా సుభద్రకు ఈ విధంగా భానుమతి అంటుంది. ఏంటత్తయ్యా ఎందుకలా మాట్లాడుతున్నారు పెడార్థాలతోని? తన ఇంటి కోడలు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇంటికి ఇంటికి వారసునిస్తుంది. అలాంటి దానికి కొన్ని కొన్ని కోరికలుంటాయి. ఆ కోరికలు నెరవేర్చేది మనమే కదా. ఆయనకి అది అనాథ, దానికి పుట్టింటి నుంచి ఏమొస్తుందని చెప్పేసి ఇక మనం తీర్పించుకుంటే ఇంకెవరు తీరుస్తారులే అని చెప్పేసి ఈ విధంగా భానుమతి అంటుంది. మాటి మాటికి అనాథ అనాథ అని ఎత్తిపోడాల్సిన అవసరం లేదు నానమ్మ. తను నా భార్య అయితే ఎప్పుడైందో తనకి కూడా ఒక కుటుంబం ఏర్పడ్డది. అంతేకాని నువ్వు మాటి మాటికి తనని బాధ పెట్టే మాటలు మాట్లాడకు అని అంటారు. ఈలోపు అరే గౌతమ్, ఇక శ్రీమంతానికి అన్ని ఏర్పాట్లు చేయించరా అంటుండగా ఈ మాటలు పైనుంచెల్లి అహల్య వింటుంది. ఇప్పుడు శ్రీమంతమా, నాకెందుకు అన్నట్టుగా ఆలోచిస్తుంది. అహల్య గారు, మీకు గుడ్ న్యూస్, మీకు శ్రీమంతం జరిపించాలని డాడ్ మామ అనుకున్నారు. అదేంటి గౌతమ్ గారు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ శ్రీమంతం ఎందుకు? సిచ్యువేషనా? సిచ్యువేషన్ ఏముంది, అయినా ఇదంతా హ్యాపీ కదా.
అది కాదు, ఇప్పుడు అటు అతిథి బాధతో ఉంది, అలా అని చెప్పేసి మన ఇంట్లో శ్రీమంతం అంటే అయినా వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని నీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఏనాడైతే నేను నీ మెడలో మూడు ముళ్ళు వేశానో ఆనాడే నువ్వు నా భార్య అయిపోయి పరుగు పరాయిల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అందుకనే నీకు శ్రీమంతం జరిపించాలని ఇంట్లో వాళ్ళే నిర్ణయించుకున్నారు. అది కాదు గౌతమ్ గారు, నేను చెప్పేది వినండి. ఇక నుంచి నేను చెప్పేది మాత్రమే నువ్వు వినాలి. నువ్వు చెప్పేది వినే స్టేజ్ ఎప్పుడో దాటిపోయింది. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. నిన్న జరిగిన యాక్సిడెంట్ వల్ల ఎవరు ఏంటో తెలుసుకుంటాను. అంతేకాకుండా ఫస్ట్ నేను చెప్పిందల్లా నువ్వు చేయాలి. శ్రీమంతానికి ఇక నువ్వు ఏ అడ్డంకి వెయ్యొద్దు అని ఈ విధంగా అంటాడు. ఈలోపు వెంటనే భానుమతి, అవంతిక, ఇక కార్తిక్ ముగ్గురు కలిసి పక్కన మాట్లాడుకుంటుండగా ఏర్పాట్ల కోసమని ఇక క్యాటరింగ్ వాళ్ళతో మాట్లాడమని ఈ విధంగా అర్జున్ ప్రసాద్ గౌతమ్కి చెప్తాడు. గౌతమ్ వెళ్తుండగా వీళ్ళ మాటలు చాటుగా వింటూ ఉంటాడు. ఇక ఈరోజు తన కడుపు పోవాలని పకడ్బందీగా ఫ్యాన్ నట్లు విడదీస్తే కానీ అది భూమి మీద నూకలున్నట్టు దానికి దాని కడుపులో బిడ్డకు బ్రతికే యోగం ఉన్నట్టుంది అని ఈ విధంగా అంటుండగా ఈసారి గట్టిగా ప్లాన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్నా బావ అని చెప్పేసి గట్టిగా అరిచి అసలు ఇదంతా చేసింది మీరా అని చెప్పేసి వెంటనే కార్తీక్ చెంప పగల కొడతాడు. అదేంటి బామర్ది నన్ను కొడుతున్నావు? ఎందుకంటే సాటి మనిషిగా కూడా ఆలోచించకుండా తన కడుపులో బిడ్డను చంపాలనుకున్నావే, అసలు మిమ్మల్ని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు అని ఈ విధంగా కోపంగా వెళ్తాడు. ఈ విషయం నాన్నకు తెలిస్తే ఎంత బాధపడతాడో ఒక్కసారి ఆలోచించు నానమ్మ అని ఇక వెళ్ళిన తర్వాత ఈలోపు ఇదంతా విషయం అతిథికి చెప్పాలని అతిథికి ఫోన్ చేస్తుంది. అతిథి ఇక్కడ జరగరాంది జరుగుతుంది, శ్రీమంతం జరిపించాలా అనుకుంటున్నారు అనేసరికి ఒక్కసారిగా అతిథి షాక్ అయిపోతుంది. ఇక ఎలాగైనా సరే ఇక తను క్యాటరింగ్కి ఇచ్చిన తర్వాత ఈ తను తినే దాంట్లో ఫుడ్లలో విషం పెట్టాలని చెప్పేసి అతిథి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు దీనికి హెల్ప్గా భానుమతి కూడా హెల్ప్ చేస్తానని చెప్పేసి అంటుంది. మరి ఏం జరగబోతుంది? ఇక నిజంగానే విషం పెట్టి కడుపులో బిడ్డను చంపేస్తుంది.